నియోజకవర్గ ప్రజలందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటాం. మరి అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎవరింట్లో వాళ్ళుండి పండగ ఘనంగా జరుపుకోవాలని, ఈ కోవిడ్ పరిస్థితి మీ అందరికీ తెలుసు. కోవిడ్ పూర్తి స్థాయిలో ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అన్ని విధాలా మనం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి. మరి నూతన సంవత్సరంలో మళ్ళీ ఈ కోవిడ్ సమస్య లేకుండా అన్ని విధాలా అందరూ బాగుండాలని, అందరూ వ్యాపారాలు బాగుండాలని, అందరూ వ్యవసాయం పాడి పంటలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము కూడా ఎమ్మెల్యేగా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి నేను రేపు ఈ నన్ను వచ్చి కలిసి ఈ శుభాకాంక్షలు చెప్పటం ఇవన్నీ కూడా రేపు వరకు మనం ఆపేసుకుందాం. రేపు ఈ కార్యక్రమాలు ఏమి లేవు, అందరూ కూడా ఫోన్లో మాట్లాడుకోవటమే. ఈ జనవరి 1న అందరూ గత సంవత్సరం అంటే కలుసుకున్న ఈ సంవత్సరం పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఎవరు కూడా నా దగ్గరికి వచ్చి శుభాకాంక్షలు చెప్పనవసరం లేదు, ఫోన్లో మెసేజ్లు పెట్టుకుంటే చాలని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియపరుచుకుంటున్నాను. మరి ఇంకా కూడా మీరు కూడా అందరూ బాగా ఎవరికి వాళ్ళు ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరి ఇళ్లలో వాళ్ళుండి ఈ శుభాకాంక్షలు అందరూ ఫోన్ల ద్వారా తెలియపరచుకోవాలని మరీ మరీ తెలియపరచుకుంటూ, మరి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.